దిగజారిన బిఆర్ఎస్ పార్టీ అంటూ ఈరోజు karimnagar ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో గూడ కనకయ్య మాట్లాడుతూ,
నా పేరు గూడ కనకయ్య, నేను జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధిని. నేను నిన్న కలెక్టరేట్కు ఆర్డీఓ గారిని కలిసడానికి వచ్చే లోపల అక్కడ టీ తాగుదామని ఉండేటాళ్ళకు అక్కడ విపరీతమైన కార్లు ఆగినాయి మైత్రిలో. అక్కడికి వచ్చిన జనం నన్ను చాదాయంగా, ఏది టీఆర్ఎస్ పార్టీ గింత దిగజారిపోయింది ఏంది, నువ్వు అధికార ప్రతినిధి కదా, కొంచెం దీన్ని ప్రజల దృష్టిగానే తీసుకుపోరాదని అక్కడ ఉన్న జనం నాతో అన్నారు. అన్నంగా నేను వెంటనే స్పందించి మన మాజీ ముఖ్యమంత్రి తనయుడు కల్వకుంట్ల తారక రామారావు గారు karimnagar ముఖ్య కార్యకర్తల సమావేశం ఒక హోటల్కే పరిమితం చేసినారు. దీన్ని బట్టి ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంత దిగజారిందో ప్రజలు అర్థం చేసుకోగలరు. ప్రభుత్వం వారి చేతుల్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఈ చిన్న చిన్న హోటల్లో సమావేశం పెట్టినారా? అసలు మీ ఉనికిని మీరే దెబ్బతీసుకుంటున్నారు అని అక్కడ ఉన్నోళ్ళు నేను అని వాళ్ళ మీద జాలి చూపించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి విసిరే సవాళ్లకు ఏ ఒక్కరైనా జవాబు ఇస్తున్నారా? ఎందుకో మీ లోపల ఏదో ఒక భయం లోపం ఉన్నది. మీరు టీఆర్ఎస్ వాళ్ళు నిజాయితీ పరులైతే బీఆర్ఎస్ నాయకులకు ఉన్న ఆస్తులన్నీ ఈ తెలంగాణ ప్రజలకు తెలియజెప్పి మీ నిజాయితీని నిరూపించుకోండి. మీ కార్పొరేటర్లే కాకుండా ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త మీద ఇవాళ విపరీతమైన అక్రమముల కేసుల్లో ఇరికి కటకటాల పాలవుతారు. దానికి జవాబు చెప్పడానికి ఏ వాళ్ళ ఉన్న పెద్ద లీడర్ కూడా బయటకు వచ్చి మా తమ్ముడు ఆ పని చేయలేదు అని చెప్పడానికి కూడా ముందుకు వస్తలేరు. విలేకరులకు ఆ పదాన్ని అయినా చెప్తలేరు. విలేకరులు మేము చూస్తున్నాం రోజు ఏ పేపర్లోనన్నా ప్రతి ఆ కార్పొరేటర్ నిజాయితీ పడని చెప్తున్నారా అంటే ఏ పేపర్లలో కూడా పడతలేదు. అంటే వాళ్ళు ప్రతి దానిలో సిపి చెప్పినట్టుగా నిందితులనే రుజువు అవుతుంది. దాంతో వాళ్ళ పార్టీ పూర్తిగా దిగజారిపోతుంది రోజు రోజుకు. ఒక్క karimnagar అనే కాదు అంతటా. ఈ నిన్న చూడుర్రి, ఆడ మల్లారెడ్డి అల్లుని ఇల్లు ఘోరంగా కూలగొట్టినారంటే ప్రజానీకం ఏం అర్థం చేసుకుంటుండ్రో తెలంగాణ ప్రజలు గమనిస్తారు. అంటే ఇంత అరాచక పాలన నడిపారు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా దిగజారిపోయింది ఇప్పటి వరకు. ఇంకే గంతే కాదు, వాళ్ళను చూస్తే వాళ్ళు ధైర్యంగా మా కార్యకర్తలను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని కూడా అనడానికి ముందుకు వస్తలేరు. ఎందుకంటే సిపి పోయిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారనే భయం అనిపిస్తుంది. వాళ్ళ ముఖాలను చూస్తే కూడా భయం వాళ్ళ ముఖాలనే భయం కనబడుతుంది. నేను చాలామంది నాకు కార్పొరేటర్లు పరిచయమే, నేను పోయి మందలిస్తే కూడా ఒక భయం, ఏదో దొంగతనం చేసిన వాళ్ళగా ఫీల్ అయ్యి ఏం చెప్పలేకపోతారు. అన్న నువ్వు ఉన్నావా భూమిలో అంటే నేను లేను అంటూ, మరి లేనప్పుడు మీరు దాన్ని మీద స్పందించచ్చు కదా అంటే సప్పుడు ఎత్తలేరు. అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఈ దందాలు చేసిండ్రు అనేది నిరూపణ అవుతుంది. అంతేకాదు, వాళ్ళు ఏదేదో మాట్లాడుతారు. కానీ ఒకటి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం వాళ్ళకు ఈ పొజిషన్ చూస్తే ఒక్క సీటు కూడా వాళ్ళు గెలుచుకోరు. వాళ్ళ మీద కేసు ఆయన అంటారు, ముఖ్యమంత్రి నువ్వు నిల్చుండు, మీ మీద మేము రాజీనామా చేసి నిల్చుండు, మేము పోటీ చేస్తామంటున్నారు. ముఖ్యమంత్రి అవసరం లేదు ఈ పరిస్థితులలో. ఒక గట్టిగా ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్క 17 స్థానాల్లో అట్టట్టి కార్యకర్త గెలుస్తట్టున్నాడు. ఇప్పుడు మంచి ముఖ్యమంత్రి మంత్రులు అవసరమే లేదనిపిస్తుంది.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పే.
అంటే
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను చెప్తున్నా కదా, వాళ్ళు 17 సీట్లల్లో ఏ ఒక్కటి గెలిచే పొజిషన్ లేదు. ఎందుకంటే వాళ్ళ అరాచకం అంతా తీస్తారు, బయట పెడతారు. ఇటు మీకే సర్వసభ్య సమాజం మొత్తం తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. ఇలా అక్కడ కూలగొడుతుంటే దాని మీద స్పందన లేదేంది? అదొకటి. ఇంతమంది కార్పొరేటర్లు సిపి లోపల నొక్కుతుంటే ఏ ఒక్కరన్నా అది తప్పని అంటలేరు. ఎందుకు అంటే
నిన్న అడిగినే నిన్న కౌశిక్ రెడ్డి అక్రమ
కౌశిక్ వాళ్ళ మీటింగులు అడుగుతారు,
నిన్న బహిరంగంగానే సమాధానం ఆయన చెప్పిండు, దమ్ముంటే కేసులు పెడుతున్నావు కదా, అదే పెడుతున్నావు కదా అక్రమ కేసులు, మా ప్రభుత్వం కూడా వస్తుంది, దీనికి డబల్ ఎత్తున ఉంటాయి అంటుండు.
పెట్టినరుగా. వాళ్ళ ప్రభుత్వం అంతేగా వచ్చినప్పుడు అంటే ఇంకా 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు కాదు.
వచ్చినప్పుడు అంటుండు.
కానీ వాళ్ళ చూడండి ఒకటి, వాళ్ళకు అరాచకం జరిగినప్పుడు వాళ్ళ నాయకులు ఎందుకు ధర్నా చేస్తలేరు
వాళ్ళు ఎవరు మాట్లాడేదే లేదంటే చెప్తున్నాను నేను, వాళ్ళు ఆయన కూడా చెప్పిండు నిన్న
కదా? నా ధర్నాలు ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు ఒక సపోజ్ చెప్తున్నారు, జీతం రాకుండా ధర్నా చేస్తారు వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు.
ధర్నా చేయమంటారు అవి కూడా.